పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈ రోజున కూర్మావతారాన్ని గురించి ఏం చెప్పారో విందాం. కృతయుగంలో రాక్షసులు దేవతలు ఒకరిపై మరొకరు వైరము పూని పరస్పరం కలహించుకుంటూ దండెత్తి యుద్ధాలు చేస్తూ ఉండేవారు. ఒకప్పుడు యుద్ధంలో దేవతలు రాక్షసుల చేతిలో ఓడిపోయి చెల్లా చెదరై అడవుల పాలయ్యారు. అలాంటి పరిస్థితిలో దేవతలు బ్రహ్మ మహేశ్వరులను ఆశ్రయించారు. వారందరూ కలిసి విష్ణుమూర్తి వద్దకు వచ్చారు. దూర్వాస మహర్షి శాపం వలన ఇంద్రుడు కూడా రాజ్యభ్రష్టుడై అడవుల పాలయ్యాడు. రాక్షసులను ఎదిరించాలంటే దేవతలు వారికంటే మిక్కిలి బలవంతులై ఉండాలి కదా. అందువలన క్షీరసాగర మదనం గావించిన సో అందుండి వచ్చే అమృతాన్ని దేవతలు గనక తీసుకుంటే వారు సులభంగా రాక్షసులను ఓడించగలరు అని విష్ణుమూర్తి వారికి సలహా ఇచ్చాడు. ఈ క్షీరసాగర మథనానికి రాక్షసులు దేవతలు ఇద్దరూ కలిసి మదించాలి. అమృతం కొరకు ఆశపడిన రాక్షసులు దానికి ఒప్పుకున్నారు. ఈ క్షీరసాగర మథనానికి మందర పర్వతాన్ని కవంగా చేసుకున్నారు. వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేశారు. మథనం జరుగుతోంది. అధిక భారం వలన మందర పర్వతం నీటిలో మునుగుతోంది. ఇది గమనించిన దేవదానవులిద్దరూ నిరుత్సాహపడ్డారు. ఆ సమయంలో విష్ణుమూర్తి వెంటనే కూర్మావతారం ధరించి మునిగిపోతున్న మందర పర్వతం నీటి నుండి పైకి ఎత్తాడు. దాని కిందకి చేరి అన్నమాట. దేవదానవులు ధైర్యం వహించారు. క్షీరసాగరాన్ని మరలా మధించారు. అలా మధిస్తూ ఉండగా ముందు హాలాహలం పుట్టింది. శివుడు లోకరక్షణ కోసం దానిని నోట్లో వేసుకున్నాడు. అది కిందకి వెళ్లకుండా కంఠం వద్దే ఉంచాడు. ఆ కంఠము నీలంగా మారింది. అందుకే ఆయనకి నీలకంఠుడని పేరు వచ్చింది. ఇంకా మధిస్తూ ఉండగా సురభి అనే ఆవు వచ్చింది. ఆ తరువాత ఉచ్చైశ్రవం అనే చంద్రకాంతిని పోలే అశ్వం వచ్చింది. రాక్షసులు గుర్రం తమకే కావాలి అన్నారు. విష్ణుమూర్తి రాక్షసులకే ఇచ్చేశాడు దాన్ని. తరువాత శుభ్రవర్ణం గల ఐరావతం వచ్చింది. అంటే ఆ మదనంలో పుట్టిందనమాట. అది ఇంద్రునికి ఇవ్వటం అయింది. తదనంతరం కౌస్తుభం వచ్చింది. దీనిని విష్ణుమూర్తే ధరించాడు. ఆ తర్వాత అప్సరసలు ఆవిర్భవించారు. అప్సరసల తర్వాత లక్ష్మీదేవి మిక్కిలి తేజోరూపము అందచందాలు కలిగి క్షీరసాగరం నుండి ఉద్భవించింది.
ఈమె శ్రీహరినే వరించింది. సముద్రాన్ని ఇంకా మదిస్తుండగా వారుణి అనే కన్య జన్మించింది. ఆమెను రాక్షసులు తీసుకున్నారు. ఆ తర్వాత ధన్వంతరి వెలువడ్డాడు. ధన్వంతరి ఆయుర్వేద శాస్త్ర నిపుణుడు. అతడు అమృత కలశాన్ని చేబూని అరుదించాడు. దుష్ట స్వభావులైన దానవులు ధన్వంతరి చేతిలో ఉన్న కలశాన్ని లాక్కున్నారు. దేవతలకు దిగ్భ్రాంతి కలిగింది. తిలకిస్తూ ఉన్నారు దిగ్భ్రాంతితో. ఇంతలో దేవతలు స్పృహ తెచ్చుకున్నారు. దానవులతో భీకరంగా పోరాడటానికి సిద్ధమయ్యారు. యుద్ధం చాలా భయంకరంగా జరుగుతోంది. రాక్షసులు గెలిచే అవకాశం ఏర్పడింది. ఇది గమనించిన విష్ణుమూర్తి వెంటనే ఒక దివ్య సుందరి రూపంతో మోహినిగా అవతరించాడు. అపురూప సుందరి లావణ్యాన్ని చూచి రాక్షసులు ముగ్ధులయ్యారు, మతిని పోగొట్టుకున్నారు, అసలు విషయాన్ని మరిచిపోయారు. ఆ మోహినిని ఏకదృష్టితో చూస్తూ అమృత కలశం మీద ఉన్న ప్రీతిని క్రమక్రమంగా వదిలేశారు. ఈ అవకాశాన్ని గ్రహించిన మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి, మీలో మీరు కలహించడం మంచిది కాదు, నేను అమృతాన్ని అందరికీ చక్కగా పంచిపెడతాను అని వయ్యారం వలికిస్తూ మృదు మధుర భాషణతో మాట్లాడుతూ ఉంటే మందమతమైనటువంటి ఆ రాక్షసులు విశ్వసించారు. అమృత కలశాన్ని ఆమె చేతికిచ్చారు. మోహిని అమృత కలశాన్ని రాక్షసుల నుంచి అందుకుంది. ఆ అమృత కలశం పై భాగం నీరు ఉంటుంది, తేరుకుని కదా, లోపల చిక్కని భాగం ఉంటుంది కదా, అందుకని నీరు ఉండి పలసగా ఉంటుంది, అడుగున తేరుకుని చిక్కగా ఉంటుంది అమృతం. కాబట్టి ముందు దేవతలకు ఆ పలుచని అమృతాన్ని పోసి తర్వాత చిక్కని అమృతాన్ని మీకు పోస్తాను అంది. ఆమె మాటలు నమ్మారు రాక్షసులు, అంగీకరించారు. మోహిని దేవతలను ఓ ప్రక్కన కూర్చోబెట్టింది, రాక్షసులను ఇంకో పక్కన విడిగా కూర్చోబెట్టింది. దేవతలకు ప్రసాదిస్తూ ఉంది అమృతాన్ని. ఈ సమయంలో రాహు అనే రాక్షసుడు దొంగతనంగా మారు వేషంలో సూర్యచంద్రుల మధ్యన కూర్చున్నాడు. అమృతాన్ని గ్రహించడానికి సంకల్పించాడు. సూర్యచంద్రులు రాహువును కనిపెట్టారు. మోహినికి సైగ చేశారు. ఆమె రాహువుకు అమృతం పోసి దానిని త్రాగక ముందే అతని కంఠాన్ని ఉత్తరించింది. బ్రహ్మదేవుని కృపచే రాహువు యొక్క శిరస్సు నవగ్రహ కూటములో ఆకాశంలో ఉంచారు. దీనినే రాహుగ్రహం అని పిలుస్తారు. ఈ రాహు కారణం చేతనే చంద్రగ్రహణము, సూర్యగ్రహణాలు ఏర్పడుతున్నవని చెప్తుంటాం. ఆ తర్వాత మోహిని కలశంలోని అమృతం అంతా దేవతలకు పోసి వట్టి కలశాన్ని రాక్షసులకు చూపుతూ తన విశ్వరూపాన్ని చూపి నిజస్వరూపాన్ని చూపింది. ఆ దృశ్యమే.
ఆ తరువాత దేవదానవులు యుద్ధానికి తలపడారు. కడు భీకరంగా యుద్ధం జరిగింది. బలిచక్రవర్తి దేవేంద్రునితో, కార్తికేయుడు తారకాసురునితో, మయుడు విశ్వకర్మతో, చంద్రుడు రాహువుతో, బృహస్పతి శుక్రాచార్యునితో, శని నరకాసురునితో ఎదుర్కొని తీవ్రంగా పోరాడారు. ఇంతలో బ్రహ్మ నారదులు వచ్చి దేవదానవులను శాంతింపచేశారు. సురులు దేవలోకానికి వెళ్ళిపోయారు, అసురులు అసురలోకానికి వెళ్ళిపోయారు. ఇలాంటి క్షీరసాగర మదన సమయంలోనే మందర పర్వతం సముద్రం మునిపోకుండా ఉండటకు శ్రీమన్నారాయణుడు కూర్మావతారం ఎత్తవలసి వచ్చిందనమాట. అంటే సామదాన భేద దండోపాయాలతో శత్రువులను ఎదిరించాలి. బలహీనుడైనప్పటికీ యుక్తి తనకెంతో బలాన్ని చేకూరుస్తుంది. కాబట్టి యుక్తిగా మనం రాసకార్యాన్ని నిలబెట్టాలి, సమాజ క్షేమాన్ని కోరుతూ అన్నిటికీ ఒకటే మంత్రం, పిడికి బియ్యానికి అని ఒకటే మంత్రం అని అన్నిటికీ ఒకటే ఒప్ప. మన సౌదీ అరేబియా వాళ్ళు పాకిస్తాన్తో యుద్ధం చేస్తే మాతో యుద్ధం చేసినట్టే అంటూ ఒక పెద్ద ప్రకటన జారీ చేశారు. వెంటనే సౌదీ అరేబియా పంపవలసిన బియ్యాన్నంతా ఆపేశారు మన ప్రభుత్వం. ఆ తర్వాత 200 నౌకలు అక్కడి నుంచి ఆయిల్, క్రూడ్ ఆయిల్ని తీసుకుని ఇక్కడికి ముడి ఆయిల్ని తీసుకుని వస్తుంటే వాటన్నిటిని ఆపేసి మాకు అక్కర్లేదని తిప్పి పంపించేశారు. యుద్ధం చేయక్కర్లేదు, ప్రతిదానికి కీలెరిగి వాత పెట్టాలి, అలాంటిది జరగాలన్నమాట. ఈ కూర్మావతారం ఏం చెబుతుంది అంటే కీలెరిగి వాత పెట్టడం నేర్చుకోండి, సామధాన భేద దండోపాయాలను ఎప్పుడు ఎక్కడ ఏది చెయ్యాలో ఆ నాలుగింటిలో ఆ పని చేసి మీరు విజయాన్ని సాధించండి అని చాణక్యనీతి కూడా ఇదే చెబుతుంది. ఆ చాణక్యనీతిని బాగా ఆకళింపు చేసుకున్నటువంటి మోడీ అందుచేతనే ఇవాళ అన్నిటి మీద యుద్ధానికి వెళ్ళాల. అందరూ కూడా భారతదేశంలో ఈ ప్రభుత్వం పోవాలని అన్ని రాజ్యాలు కోరుతున్నాయి. ఇక్కడి ప్రజలు కూడా అంటే గొడ్డలికి ఆధారమైనటువంటి ఆ చెట్టు యొక్క కొమ్మే ఆ చెట్టును నరికేస్తుంది. అంటే ఈ దేశంలోని వాళ్ళే ఈ దేశానికి అపకారం చేయటానికి ముందున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ తట్టుకుంటూ ఇవాళ రాజ్యాంగాన్ని నడుపుతోంది ప్రస్తుత ప్రభుత్వం. కాబట్టి సామధాన భేద దండోపాయాలుని గుర్తు తెస్తుంది ఈ కూర్మావతారం. స్వస్తి.